యాలాల మండలం దౌలాపూర్ గ్రామ శివార్లో గుర్తు తెలియని వ్యక్తులు ఎర్రమట్టి త్రవ్వకాలు జరిపి అక్రమంగా టిప్పర్లలో ఎటువంటి అనుమతులు లేకుండా తరలిస్తున్న 5 టిప్పర్లను యాలాల పోలీసులు పట్టుకుని పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఎస్ఐ విఠల్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం అక్రమంగా అనుమతులు లేకుండా ఎర్రమట్టిని తరలిస్తున్న 5 టిప్పర్లను పట్టుకున్నట్లుగా తెలిపారు. అయితే 4 టిప్పర్లలో మట్టి, ఒక టిప్పర్ ఖాళీగా ఉండడం చేత అనుమతి పత్రాలు లేనందున పోలీస్ స్టేషన్ కు తరలించి కేసు నమోదు చేయడం జరిగిందని పేర్కొన్నారు. 5 టిప్పర్లపై సంబంధిత శాఖకు అప్పగించి వాటిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. అలాగే దౌలపూర్ గ్రామస్తుడు వడ్డె రాములు మరియు మండల కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు భీమయ్య అక్రమ మట్టి తవ్వకాలపై మాట్లాడుతూ దౌలాపూర్ గ్రామ శివారులో సర్వే నెంబర్ 69, 71, 73లో అక్రమంగా మట్టి త్రవ్వకాలు జరుపుచున్న మట్టి మాఫియా దౌలపూర్ గ్రామస్తులను భయభ్రాంతులకు గురిచేసి అక్రమంగా మట్టిని తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారని అన్నారు. గ్రామ పంచాయతీ అనుమతి తీసుకుని పంచాయతీకి రుసుము కట్టాలని తెలిపారు. ఈ విషయమై పోలీసులకు ఫిర్యాదు చేయగా వారు వచ్చి అక్రమంగా మట్టిని తరలిస్తున్న 5 టిప్పర్లను పోలీస్ స్టేషన్ కు తరలించడం జరిగిందన్నారు. అక్రమ రవాణాపై ఎలాంటి పైరవీలకు తావివ్వకుండా వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
వా అన్నా నమస్తే. అన్నా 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 నమస్కారం. ఉన్నాం. బాబు. బండి మరి అక్కడ బండి చూస్తున్నావా?
ఏం తీస్తావు తమ్మి?
నాకు ఇచ్చిన వర్క్ నేను చేయాలి కదా.
ఏం తీస్తావు? వీడియో తీసి ఏం చేస్తావు చెప్పు నువ్వు?
కానీ నేనేం చేయలేదన్నా, నాకు చెప్పాను, నేను చేయాలి.
నువ్వేం చేస్తావు చెప్పు. మరి నువ్వేం చేయమంటున్నాడు?
నా పని నేను చేసుకోవాలి మా సార్ చెప్పిన తర్వాత.
అంటే నువ్వు విలేకరు అయిపోతుందా? నువ్వు పోలీస్ డిపార్ట్మెంట్ అయిపోతుందా?
నాకేం డిపార్ట్మెంట్ నాకేం పని అన్నా?
పోలీసు వాళ్ళు వచ్చినాక కూడా నువ్వు వాళ్ళు వచ్చి ఆపితే కూడా నువ్వేమో వీడియో తీసి ఏదో నేనే బుద్ధిమంతులాగా అని చెప్పి చేసేది దొంగ లెక్కలు.
సార్ వాళ్ళు ఆపిన దానికి నా సంబంధం లేదన్నా.
సార్ రమ్మని మరి అంటున్నారా కదా? ఎందుకు ఆగుతారు మీకు?
వస్తున్నానన్నా, సార్ రన్నింగ్ లోనే ఉన్నాడు, అందుకే కదా ఒక 5 నిమిషాలు ఆగమంటున్నా.
నేను కాంప్లైంట్ ఇస్తున్నా కదా, నేను కాంప్లైంట్ ఇస్తున్నా కదా, మీరు నడమన్నప్పుడు సార్ ఉన్నప్పుడు ఏం చేస్తున్నావు?
ఒక 5 నిమిషాలు ఆగమంటున్నా.
ఎందుకు ఆగుతాడు? తీసుకుపాటికి వచ్చినా పోలీసు మాట్లాడదాం.
ఒక 5 నిమిషాలే కదా ఆగమంటుంది, వస్తున్నా అన్న.
మీ సార్ రమ్మని, పోలీసు రమ్మని, ఇంకెందుకు వస్తారు?
15-20 నిమిషాలైనా పోవాలి.
తీసుకురమ్మని, చేసుకురమ్మను, చేసుకురమ్మని.
అన్నా వస్తున్నా, రావాలి కదా.
మరి చేసుకురా మాట్లాడదాము. మీరేం రోడ్డు మీద ఏం తమాషాలు చేయదు కదా, ఏమో చేసిందని చేసేది దొంగతనం. మళ్ళీ
తమాషాలు ఎందుకన్నా, రోడ్డు ఖాళీ రోడ్డు కదా ఆపింది మనం.
కాలు రోడ్డు ఎందుకు అవుతుంది భయ్? నువ్వు మట్టి తోకపోతున్నావు కాబట్టి ఆపుతున్నాము, అక్కడికి వెళ్ళిపోతున్నాము. కాలు రోడ్డు ఎందుకు అవుతుంది? పోలీసు వాళ్ళు చెప్తే కూడా మీకు లెక్క లేకుండా అయిపోయింది. ఎవరు వచ్చినా లెక్క లేకుండా అయింది. మీ ఇష్టం వచ్చినట్టు తమాషా చేసుకుంటున్నారు మీరు. నడుమంటే పో, ఆడ వచ్చి తీసుకొచ్చి మాట్లాడుతుంది సార్ని ఎవడన్నాడు ఏంది కథ, ఏమున్నది ఏం లేదనేది.
దుమ్మెత్తి పోస్తున్నారు మట్టి మాఫియా అంటని.
ఇక నేను అందుకోసమే బహిరంగంగా ఇప్పుడు నేను ఇంతవరకు ఎప్పుడు ప్రెస్ ముందర రాలేదు. బహిరంగంగా మా ఎమ్మెల్యే గారు అట్లా చేసేటోడు కాడు, ఆయనను బదలం చేయకుండా అంటని చెప్పి ఈ రోజు నిజంగా ఈ రోజు వచ్చి ప్రెస్ ముందర వచ్చి ఇక ఇక్కడ హిటాచి ఉంది, మరి ఇంత ధైర్యంతో వచ్చినామంటే ఎమ్మెల్యే గారు ఆదేశాలతో వచ్చిన నేను, లేకపోతే ఆయన చెప్పడు. ఆయనను ఆయన కుటుంబాన్ని బదలం చేస్తుంటారు కొంతమంది కలిసి.